Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో నిషిత్ బర్త్డేకి సైకిల్ అనేది సర్ప్రైజ్ చేద్దామని. సర్ప్రైజ్ అంటూ ఏం లేదు, వాడికి ఎప్పటి నుంచో సైకిల్ అంటే చాలా ఇష్టము. ప్రతి ఇయర్ ఈ ఇయర్ కొనిస్తా, ఈ ఇయర్ కొనిస్తా అని చెప్పి ఆపేస్తున్నా. అంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి సైకిల్ కొనిచ్చాను, కానీ అది ఖరాబ్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు వాడికి కొంచెం బుక్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటున్నాయి, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పి పోయిన ఇయరే కొనిద్దాం అనుకున్నా. బట్ ఇంకా అప్పుడు స్కిప్ చేయడంతో ఈ ఇయర్ కంపల్సరీ వాడు సైకిల్ కావాలని అన్నాడు అనమాట. కేక్ లేకపోయినా పర్లేదు, బర్త్డే చేయకపోయినా పర్లేదు, కానీ నాకు సైకిల్ కావాలి మమ్మీ అని అడిగాడు. సో అందుకని చెప్పి నాకు నియర్ బై దగ్గరలో ఉన్న షాప్స్లోకి వెళ్తే చాలా కాస్ట్ చెప్పారనమాట. నైన్ థౌజండ్ అలా చెప్పారు. ఎందుకంటే Atlas company, Hero company, so some ఏమేమో కంపెనీస్ ఉన్నాయి. సో ఇవన్నీ మంచి బ్రాండెడ్ కంపెనీలే, ఇంకా చాలా ఉంటాయి కదా వెరైటీస్. సో వెరైటీ బట్టి దాని మోడల్ బట్టి రేట్లు ఉన్నాయన్నమాట. అట్లా కాదని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసినాము. ఆ వీడియో చూసి ఇక్కడ గౌలిగూడ చమన్ బజార్ గౌలిగూడ దగ్గర వీళ్ళ షాప్ అనమాట. సో వీళ్ళు చాలా తక్కువ ప్రైస్కే అండ్ హోల్సేల్ రేట్లలో సైకిల్ ఇస్తున్నారు. సో చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి and super quality and prices కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అంటే సైకిల్ బట్టి సైకిల్కి తగ్గ ఏమంటారు ప్రైజెస్ ఉన్నాయన్నమాట. లే ఏమంటారు ఆడపిల్లలవి అండ్ మగపిల్లలవి ఏజ్ బట్టి సైకిల్స్ ఉంటాయి కదా, హైట్ ప్రకారము అండ్ ఏజ్ ప్రకారము. చిన్నవి పెద్దవి చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ రేట్స్. గౌలిగూడ చామన్ బజార్ అనమాట ఇది. నేను ఒక ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్ళాను వీళ్ళ దగ్గరికి. ఫైనల్లీ నిషిత్కి సెలెక్షన్ చేసిన సైకిల్ అయితే ఇది. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో సైకిల్ కొనిచ్చే స్టేజ్లో అయితే లేను నేను. అంటే అంత దీనమైన స్థితి ఏం కాదు, కానీ కొంచెం ఇప్పుడున్న పరిస్థితులలో మనకి కొన్ని క్రిటికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా పిల్లల మీద ఎప్పటికప్పుడు రుద్దలేము. అన్ని సందర్భాలలో అవి నడవవు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ హ్యాపీనెస్ కోసం మనం ఏదైనా చేయాలి. మనం ఎంత బాధలో ఉన్నా కూడా వాళ్ళ సంతోషం కోసమే మనం బతికేది, వాళ్ళ కోసమే మనం ఉన్నాం. కాబట్టి నేను కూడా చాలాసార్లు చిన్నప్పుడు సైకిల్ కొనుక్కోవాలి, మా నాన్న కొనియాలి, చాలా కోరికలు ఉంటాయి. అప్పట్లో నేను సైకిల్ వన్ రూపీకి తెచ్చుకొని ఒక గంట సేపు తొక్కు తొక్కుకునేదాన్ని. చాలామంది కూడా ఇలా చేసి ఉంటారు. ఇక ఎట్లా మన అన్నీ పోయినాయి అంతా పక్కన పెడితే ఆ తర్వాత సైకిల్ తీసుకొచ్చి ఇక్కడ మాకు నియర్ బైలో అమ్మవారి గుడి ఉందన్నమాట. అక్కడ సైకిల్కి పూజ చేయించాను. ఏదైనా సరే ఖచ్చితంగా ఈ అమ్మవారి దగ్గర కంపల్సరీ పూజ చేపిస్తాం. వర్షు సైకిల్ తెచ్చినప్పుడు కూడా ఇక్కడ పూజ చేయించామన్నమాట. సో సైకిల్ ఎలా ఉందో చెప్పండి, బాగుందా? మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏంటంటే చాలా చిన్న చిన్నవి కూడా పెద్ద పెద్ద సంతోషాలను ఇస్తాయన్నమాట. ఇక్కడ నిషిత్ ఏంటంటే అసలు నాకు బర్త్డే అవసరం లేదు, నాకు ఒక సైకిల్ ఉంటే చాలన్నాడు. కానీ వాడి హ్యాపీనెస్ కోసం నేను మదర్గా ఏమంటారు మన బా రెస్పాన్సిబిలిటీ మనం చేయాలి కాబట్టి యాక్చువల్గా ఇక్కడ ఏమంటే వాడి పేరు కూడా పోయింది. ఆ కేక్ అంతా ఆగమాగం చేసిర్రు. ఇంట్లో చెల్లె పిల్లలు వచ్చిర్రనమాట. సో ఏదో నాకున్న దాంట్లో వాడికి వాడి హ్యాపీనెస్ ఎతకడమే పేరెంట్స్గా మనం చేయాల్సింది కదా. సో మనకున్న దాంట్లో వాళ్ళని హ్యాపీగా ఉంచితే అంతకంటే మించింది ఏం లేదు. వాడు ఆ కేక్ కోసే ఇంట్రెస్ట్ కూడా లేదు వాడికి, అంత హ్యాపీగా ఉన్నాడనమాట. ఎందుకంటే వాడి ముందు వాడి సైకిల్ వచ్చింది. హ్యాపీగా ఎంచాక స్కూల్ స్టార్ట్ అయిపోయినాక ఆ సైకిల్ మీద ఇంకా స్కూల్కి వెళ్ళిపోతాడనమాట. వర్షకు ఆల్రెడీ సైకిల్ కొన్నాము, ఇంకా వీడికే లేదని చెప్పి సైకిల్ తీసుకున్నా అనమాట. సో మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొన్ని కొన్ని పరిస్థితులు మనం కొన్ని వర్ణించడానికి కానీ కొన్ని చెప్పడానికి కానీ వీలవ్వదు కొన్ని సందర్భాలలో. కష్టాలు, సుఖాలు, ఏమంటారు, కొన్నిసార్లు బాగా సంతోషంలో ఉంటాం, కొన్నిసార్లు ఒకేసారి కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి. సో అన్నిటికీ చలించొద్దు అనుకుంటాం కానీ కొన్నిసార్లు ఖచ్చితంగా బాధపడతాం. ఎందుకంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే నేనున్న ప్రాబ్లం ఏందో నాకు తెలుసు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, బట్ అవన్నీ మనమేం పట్టించుకోవద్దు. ప్రతిసారి నేను ఇదే చెప్తున్నా, ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు విన్నప్పుడు మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది. సో పోనీలేండి, నేను ఏమంటారు ఈరోజైతే వాడి కళ్ళల్లో ఆనందం అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో ఏదైనా సరే మనకున్న దాంట్లో పిల్లలకి ఏమంటారు సంతోషపెట్టడంలో ఆ తృప్తే వేరనమాట. వాడు అడిగిండు, మేము తెచ్చినాము. సో అంతకంటే ఇంకేం లేదు. బర్త్డే కూడా అసలు ఏం ఏం సెలబ్రేట్ చేయలేదు. ఒక సైకిల్ తీసుకొచ్చినాము, చిన్న కేక్ అది వాడు కట్ చేసిండు. సెలబ్రేషన్స్ అంటూ ఏం చేసుకోలేదు. నా బర్త్డే కూడా నేను సెలబ్రేషన్స్ ఏం చేసుకోలేదు.
ఇప్పుడు నేను కొంచెం బ్యాడ్ టైంలో ఉన్నా అనమాట, బ్యాడ్ పొజిషన్లో ఉన్నా అనమాట. అందుకని చెప్పి నేను ఏం చేయలేదు. కాకపోతే ఇంకా వాడి బర్త్డేకి వాడిని ఎందుకు ఇలా చేయడం అని చెప్పి వాడికి ఏదో వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అని చెప్పి ఇంకా సైకిల్ తీసుకొచ్చినాము. వాళ్ళ అక్కని, మా చెల్లె వాళ్ళ సిస్టర్, మా చెల్లె వాళ్ళ పిల్లల్ని వాడు ఎక్కించుకొని మామూలు హ్యాపీనెస్ కాదు, చాలు నాకు ఆ కళ్ళల్లో వాడు ఆనందం చూసి హ్యాపీగా అనిపించింది అనమాట. దాని తర్వాత ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే నేను వంట చేసేది. ఆ రోజు పొద్దున లైట్గా ఏమంటారు బగారా వేసి చికెన్ చేసిన అనమాట. అంతే, ఏం చేయలేదు, ఎవరిని పిలవలేదు, ఏం చేసుకోలేదు. ఎప్పుడు చేసే బర్త్డేసే కదా, ఫస్ట్ బర్త్డే అయితే గ్రాండ్గా చేస్తాం. బట్ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో ఏమంటారు సరిగా చేయలేకపోయాను అనమాట. Thank you so much everyone. నా కొడుకుకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. నేను ఇచ్చే మంచి సజెషన్ ఏంటంటే, ఎవరికైనా సైకిల్ కొన్ బై చేయాలనుకుంటే మీ పిల్లలకి చిన్న పిల్లల నుంచి వన్ ఇయర్ నుంచి ఇంకా పెద్దవాళ్ళ వరకు కూడా గౌలిగూడలో చాలా అంటే చాలా బాగున్నాయి. హోల్సేల్ రేట్కి మనకి సైకిళ్ళు, అంటే ఏమంటారు మోడల్ని బట్టి సైకిల్స్ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా మనకు రీజనబుల్ రేట్ రేట్లో తక్కువ కాస్ట్లో చాలా బాగున్నాయి. ఇక్కడ రేట్తో కంపేర్ చేస్తే నేను చాలా షాక్ అయినా. మేమున్న ఏరియాకి, అంటే మనం ఉండే ఏరియాలలో దిల్సుఖ్ నగర్ కానీ ఎల్బీ నగర్ కానీ వాటితో కంపేర్ చేస్తే ఎంత తక్కువ తెలుసా, టూ థౌజండ్ త్రీ థౌజండ్ అంత తక్కువలో మనకి చాలా తక్కువలో వచ్చేస్తుంది అనమాట. నిషిత్ సైకిల్ అయితే మినిమం సిక్స్ థౌజండ్ లోపు వచ్చేసింది. సో అదనమాట సైకిల్ కాస్ట్ కూడా నేను చెప్పేసిన. అండ్ ఇక్కడ పిల్లలకి మార్నింగ్ కొంచెం బగారా, కొంచెం చికెన్ చేసిన అనమాట. నేను చికెన్ చాలా బాగా చేస్తాను. అంటే మీ నువ్వు చెప్పడం కాదు మేము చెప్పాలని మీరు అనుకోవచ్చు, బట్ నాది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆల్మోస్ట్ మా ఇంట్లో అందరికి నచ్చుతుంది. ఎందుకంటే నాకు నాన్ వెజెస్ తప్ప వెజ్జెస్ చేయడం సరిగా రాదు కాబట్టి. సో అదన్నమాట. బగారా కూడా ఎక్సలెంట్ కుదిరింది, మీరు నమ్మరు, చాలా అంటే చాలా బాగుంది, అసలు అద్భుతం అనొచ్చు, అంత బాగుంది. సో ఇదండి మా నిషిత్ బర్త్డే వీడియో. నాకు ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పి నేను ఇలా మీతో షేర్ చేసుకునే చిన్న వీడియో. ఇందులో అన్నీ జ్ఞాపకంగా ఉంటాయని చెప్పి వీడియో చేసి పెట్టాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.